దేవుని మహాకృపను బట్టి ఈ విధముగా మనం మరొకసారి దేవుని యొక్క ఆత్మ సంగతులను గ్రహించడానికి, వినడానికి, నేర్చుకోవడానికి, అనుసరించడానికి మనల్ని అందరినీ సిద్ధపరిచి మరి ఈ ఛానల్ చూడడానికి మిమ్మల్ని కూడా సిద్ధపరిచిన దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు. మీరెంతో శ్రద్ధతో వింటూ ఉన్నారు. వింటున్న దాన్ని బట్టి ఎంతగానో నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మీకు వందనాలు. నిన్నటి దినము వర్తమానములో నరునిలోనికి ఆత్మ ఎలా వచ్చింది అనేది మనం గ్రహించాం. దేవుడు తన సంకల్పము ప్రకారముగా తన పోలికలో, దేవుని యొక్క పోలిక ఏమిటాయి అంటే ఆత్మ గనుక ఆత్మ పోలికలో మనము సృజించబడ్డామని, ఎప్పుడైతే దేవుడు జీవవాయువుని ఊదాడో ఆత్మ ఉనికిలోనికి వచ్చిందని, వచ్చిన ఆత్మ మన జీవితకాలం అంతా నరుల్లో ఉంటుంది. అందరిలోనూ భూమి మీద ఎంతమంది అయితే మానవులు ఉన్నారో అందరిలోనూ ఆత్మ పుట్టుక నుండి మరణము వరకు మనతోనే ఉంటుందని నిన్నటి దినాన్ని అయితే మనము ధ్యానించాం. అయితే ఈ దినవాక్యాన్ని మనం చదువుకుందాం.
యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అనే మాట ఈ వచనములో మనకి కనిపిస్తుంది. నిన్నటి దిన వర్తమానములో మానవుల్లో ఆత్మ స్థిరపరిచాడు దేవుడు. ఇక్కడ మనము చదువుకున్న వాక్య భాగములో దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మ చెబుతున్న మాట, మన యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి నేను తండ్రిని వేడుకుంటాను అంటున్నాడు. మానవుల్లో మానవుని జీవితకాలం అంతా కూడా ఆత్మ ఉన్నప్పుడు మరొక ఆత్మతో మనకు పనేముంది? మరొక ఆత్మ అవసరత ఏముంది? మరొక ఆత్మ అంటే ఎవరు? ఆత్మ ద్వారా మనము ఎందుకు పొందుకోవాలి అనే అంశాలు ఈ దినాన్ని మనము ధ్యానిందాం. యేసు ప్రభువులు వారు అంటూ అంటున్న మాట, నేను తండ్రిని వేడుకొందును.
ఎందుకంటే ఆయన కొద్ది కాలము మూడున్నర సంవత్సరాలు తన పరిచర్యను చేసి తండ్రి చిత్తమును బట్టి సిలువ మానిపై వ్రేలాడి మానవునికి పాప విమోచన కలగజేసి తిరిగి తాను ఏ స్థలములో నుండి వచ్చాడో ఆ స్థలంలోనికి వెళ్ళవలసిన అవసరత ఉంది. ఆ సమయం ఆసన్నమైంది. అందుకని నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అంటున్నాడు. ఆదరణకర్త అంటే అర్థం ఏమిటంటే బాధ్యత తీసుకునేవాడు. అప్పటి వరకు తన శిష్యులకు తాను ఏమై ఉన్నాడో వ్యక్తం చేసుకున్నాడు ఆయన. శిష్యులను పరామర్శించేవాడు, బలపరిచేవాడు. ఇప్పుడు శిష్యులకు ఆదరణ కావాలి గనక ఆదరణకర్తగా అనగా వారి శిష్యులే కాదు, పన్నెండు మందే కాదు, కానీ ఎవరైతే ఆయన్ని గ్రహిస్తూ ఉన్నామో వారందరినీ బాధ్యతట ఒక వ్యక్తికి అప్పగిస్తున్నాడు. ఆ వ్యక్తిని ఏమంటున్నాడు అంటే పైనుండి వచ్చు ఆత్మ. అందుకని ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగా ఆత్మ. ఆయన స్వరూపాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఆయన స్వరూపం ఏదై అంటే సత్యము. సత్యం అనగా అర్థం ఏమిటై అంటే వాక్యము. యేసు ప్రభువు కూడా యోహాను సువార్తలో మొదటి ప్రారంభంలో చెబుతున్న మాట అదే కదా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా యేసు ప్రభువుగా ఈ లోకములోనికి సశరీరుడిగా వచ్చాడు, కన్యమరి గర్భములో జన్మించాడు. అందుకే యేసు ప్రభువు చెప్పిన మాట ఏమిటంటే, నాలో పాపం ఉందని మీరెవరైనా నిరూపించగలరా అంటే ధర్మశాస్త్ర కోవిదులైన శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ పాపాన్ని రుజువు చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన స్వరూపం ఏ స్వరూపం అయ్యి అంటే సత్యస్వరూపం. ఆ సత్యస్వరూపిగానే వస్తాడట. తాను ఏ స్వరూపముతో అయితే ఉన్నానో అంటే మనుష్యులకు కనిపించడానికి దేహముతో ఉన్నాడు, కానీ ఆయన ఆంతరంగ్య స్వరూపం ఏదై అంటే సత్యస్వరూపమే. తాను పంపబోయే ఆత్మను గురించి కూడా ఇక్కడ చెబుతున్న మాట, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త. ఆ వేరొక ఆదరణకర్త ఎందుకు అవసరము మనకి?
అనేది మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన స్వరూపాన్ని చెబుతూ సత్యస్వరూపి యొక్క ఆత్మ మనకు అనుగ్రహిస్తాడట. అంటే ఆయన అనుగ్రహిస్తేనే ఆత్మ మన దగ్గరికి వస్తుంది. ఆయన అనుగ్రహించకపోతే ఆత్మను పొందుకోలేం. దేహముతో ఉన్న ఆత్మ దేహం ఉన్నంత కాలము ఉంటుంది. అయితే ఆయన అనుగ్రహించు ఆత్మ మానవుడికి ఎందుకు అనేది మనము ప్రశ్నించుకోవాలి. దేహములో నుండి వచ్చిన ఆత్మ ఉంది. మొదటగా మొదటి మనుష్యుడైన ఆదాము మహిమ దేహముతో ఉన్నాడు. అందుకనే ప్రతి దినము చల్లపూట దేవుడు పరలోకములో నుండి దిగి వచ్చి ఏదెను తోటలోనికి ఆదాముతోనూ అవ్వతోనూ మాట్లాడి వెళ్ళేవాడని ఆది కాండములో మనము చూస్తాం. ఈ మహిమ దేహము కాత ఆజ్ఞను అతిక్రమించి వద్దన్న పండుని తిన్నప్పుడు ఏమైంది అంటే మహిమ దేహాన్ని కోల్పోయాడు. ఈ మహిమ దేహము కాత ఎలా మారింది అంటే మట్టి దేహముగా మారింది. మట్టి దేహములో ఉన్న ఆత్మ ఏమైందంటే మలినమైపోయింది. ఆదాము ఏ పాపాన్ని అయితే సంపాదించుకున్నాడో ఆ పాపములో ఆత్మ కూడా ఉండిపోయింది. పాపములోనే ఉండి ఒకవేళ మనము మరణిస్తే అగ్నిగుండములోనికి వెళ్ళాలి గనక అగ్నిగుండములో నుండి మనల్ని విమోచించాలి అంటే పాప పంకిలమైన ఆత్మకు మరొక ఆత్మ కావాలి. మలినమైన ఆత్మ మహిమను పొందుకోవాలి. మలినమైన ఆత్మతో ఉన్న మానవుడు మహిమ దేహముతో ఉంటేనే కానీ దేవుని రాజ్యానికి చేరలేడు. ఆ మహిమ దేహాన్ని సంపాదించుకోవడానికి మానవుని యొక్క జ్ఞానము కానీ, మానవుని యొక్క భక్తి కానీ, మానవుని యొక్క విశ్వాసము కానీ దేవుని దృష్టికి నీతిగా ఉండదు. మలినమైన ఆత్మను పునర్జీవ చేయడానికి, ఆత్మను పరిశుద్ధపరచడానికి మనకొక ఆత్మ కావాలి. ఆ ఆత్మ ఏ ఆత్మ అంటే దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ, పరిశుద్ధాత్మ అని దానిని మనం వర్ణించుకుంటాం. అందుకే ఇక్కడ చెబుతున్న మాట ఏమిటి అంటే, ఆదరణకర్త వస్తాడు, అతను వాక్యాన్ని చెబుతాడు, ఆయన స్వరూపమే నా మాటల్ని వెల్లడిపరుస్తాడు, ఆ ఆత్మను మీకు నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. పదిహేడో వచనాన్ని మనము చూస్తే, లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు, మీరు ఆయనను ఎరుగుదురు అంటున్నాడు. ఇక్కడ లోకము ఆయనను చూడదట, ఆయన నెరుగదు. ఎందుకంటే లోకానికి పరిశుద్ధాత్మ గురించి అవగాహన లేదు. దేహములో ఉన్న ఆత్మ గురించి లోకములో అందరికీ తెలుసు. భక్తిని అనుసరించే వారికి మొదట గ్రహింపునిచ్చేది ఏదై అంటే ఆత్మ గురించే. ఆత్మకు మరణము లేదని అందరికీ తెలుసు. కానీ ఏ ఆత్మని ఎరగరాయి అంటే దేవుని అనాది సంకల్పములో మానవుణ్ణి విమోచించడానికి, మానవుని యొక్క భక్తి తార్కాణానికి విలువ కలగటానికి ఒక ఆత్మ అవసరము కలుగుతుంది. అది లోకానికి తెలియదట, లోకము ఎరగదు. కానీ ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, అందుకని ఆయనను పొందనేరదు, మీరు ఆయనను ఎరుగుదురు అనే మాట ఇక్కడ మనము చదువుకున్నాం. ఈ మాటను మనం ఆలోచించాలి ఈ దినాన్ని. ఆయనని ఎరిగిన వారముగా ఉన్నామా? లోకమైతే ఎరగదు, చూడదు. ఎందుకంటే ఆయనని ఎరగలేదు గనక ఆయన్ని పొందుకోదు. కానీ మనము ఎరుగుదుము అనే మాట ఇక్కడ యేసు ప్రభువుల వారు చెబుతూ ఉన్నారు. మనము ప్రశ్నించుకోవలసింది వర్తమానము ద్వారా మనం ఆయనని ఎరుగుదుమా? మనం అనుకోవచ్చు, యేసు ప్రభువుని ఎరగకపోవటం ఏమిటండి? ఆయన తండ్రి యొద్ద నుండి వచ్చాడు, తండ్రికి జనతైక కుమారుడై ఉన్నాడు, మహిమకరుడై ఉన్నాడు, కన్యమరి గర్భములో జన్మించాడు, నా పాపము కోసం అపరాధముల కోసం ఆయన సిలువలో మరణించాడు. ఆ అపరాధములు నేను సిలువలో నుండి అపరాధములు నేను పోగొట్టుకోవడానికి బాప్తీసమును పొందాను. ప్రతి వారము కూడా దేవుని యొక్క మందిరానికి వెళుతూ ఉన్నాను, పరిశుద్ధ గ్రంథం అంతా నాకు తెలుసు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ యేసు ప్రభువు ఎరుగుదురు అనే మాట వీటన్నిటికీ సంబంధించినది కాదు. ఇవన్నీ కూడా శారీరక సంబంధమైనవి, విశ్వాసానికి సంబంధమైనవి. అయితే ఆత్మ స్థితిగతుల్ని మనము ఎరిగి ఉండటమే ఆయనను ఎరిగి ఉండే అనుభవం అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. అందుకే ఆయన అంటున్నారు, మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. అది ఎరిగిన వారికి ఉన్న అనుభవం ఏమిటంటే ఆయన మనతో కూడా నివసిస్తారట, మనలో ఉంటారు.
మనతో నివసించే అనుభవం ఏమిటాయి అంటే, నువ్వు రక్షణలోనికి వెళ్ళడానికి, యేసు ప్రభువుని ఎరిగి ఉండడానికి, వాక్యాన్ని వినడానికి, వాక్యం అవగాహన చేసుకోవడానికి పరిశుద్ధాత్ముడు తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ నిన్ను వెంబడిస్తూ ఉన్నాడు. ఎన్నోసార్లు నీ మనస్సాక్షితో మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి పడిపోతూ ఉంటాం, ఒకసారి నిలవబడుతూ ఉంటాం. మన భౌతికమైన భక్తి జీవితం అంతా కూడా భూమి మీద ఎలా నడుస్తుంది అంటే పడిపోవటం, లేవటం. ఇది ఆయన మనతో ఉండే అనుభవం. కానీ ఆయన మనలోనికి వచ్చినప్పుడు మాత్రమే దేహముతో వచ్చిన ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మకు పైనుండి వచ్చిన ఆత్మ, పరిశుద్ధాత్మ, ఆదరణకర్త అయిన ఆత్మ, మనలోనికి వచ్చే ఆత్మ, మనలో ఉన్న ఆత్మతో ఈ ఆత్మ మిళితమైనప్పుడు మాత్రమే ఆయనని ఎరిగిన అనుభవంలోనికి మనం వస్తాం. పైనుండి వచ్చిన ఆత్మ దేహములో ఉన్న ఆత్మతో, ఎందుకంటే దేహములో ఉన్న ఆత్మ లోకములో ఉన్న అందరి మీద ఉంది. చిన్నవారు మొదలుకొని ముసలివారి వరకు, జన్మించిన వారిని మొదలుకొని మరణించు వారి వరకు దేహమును అంటిపెట్టుకుని ఉన్న ఆత్మ ఉంది. ఎందుకంటే మనం ఆత్మ స్వరూపమని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. కానీ ఆ ఆత్మ ద్వారా పరలోకంలోనికి వెళ్ళడానికి అవకాశము లేదు గనక దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఆయనని ఎరిగిన అనుభవం, మనలోనికి వచ్చిన ఆత్మ మనలో ఉన్న ఆత్మతో, అంటే దేహముతో ఉన్న ఆత్మతో ఈ పరిశుద్ధాత్మ ఏకమై రెండు కలిసినప్పుడు ఈ రెండు ఆత్మలు ఏమవుతాయంటే, ఇది మానవుడు మరణించిన తర్వాత దేహములో ఉన్న ఆత్మ దేహములో ధరించి దేహమును ధరించుకున్న ఆత్మ ద్వారా మనం వెళతాము గనక. అందుకే ఈ ఎపిసోడ్ యొక్క హెడ్లైన్ ఏమిటంటే దేహములో ఉండగలిగిన ఆత్మ. ఆ దేహములో ఆత్మ ఉండగలిగితే, ఆ దేహములో ఆత్మ ఉండగలిగే భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని నువ్వు కొనసాగించగలిగితే, ఆ పరిశుద్ధాత్మ మనలోనికి వస్తే ఆ వచ్చిన ఆత్మని ఎరిగిన అనుభవంలోనికి మనం వస్తాం. అందుకే ఆత్మ మీతో కూడా నివసించును. ఇప్పుడు ఆత్మ మనతో నివసిస్తుంది. నీవు క్రీస్తుని అంగీకరించావా అంటే, బాప్తీసం తీసుకున్నావా అంటే, వాక్యాన్ని వెంబడిస్తున్నావా అంటే, మందిరాలకు వెళుతున్నాము అంటే ఆత్మ మనతో ఉంది, మనల్ని నడిపిస్తుంది. కానీ భక్తి జీవితంలోనూ విశ్వాస జీవితంలోనూ ఆయన ఎరిగి ఉండే అనుభవం ఏమిటాయి అంటే ఆత్మ మనలోనికి రావటం. మనలోనికి ఆత్మ రావాలి అంటే పదిహేనో వచనములో అంటాడు, ఆత్మ మనలోనికి రావాలి అంటే యోహాను సువార్తలోనే ఈ పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని మనము చదివితే, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. అది ఆయన చెప్పేది. అంటే మనం ఆయన్ని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొంటామో, ఎవరైతే ఆయన ఆజ్ఞలను ఎరిగి ఉంటామో, ఆజ్ఞలను ఎరిగి ఉన్న మనము, ఆజ్ఞలను గ్రహించిన మనము ఆయన్ను పొందుకునే అనుభవం ఉంటుంది. ఈ వచనాన్ని మనము ధ్యానించినట్లయితే మీరు నన్ను ప్రేమించిన ఎడల అనే మాట కనబడుతుంది. క్రైస్తవ విశ్వాసము, క్రైస్తవ భక్తి, మనము భక్తులము, ఆయన దేవుడు, ఆ సంబంధము కాదు. ఆయన తండ్రి, మనము కుమారులము. ఆయన ముందుగా మనల్ని ప్రేమించాడు. మనం ఆయనను ప్రేమించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమను మనము ముందుగా పొందుకోవాలి, మన ప్రేమను వ్యక్తం చేయాలి. యోహాను సువార్తలోనే పదిహేనవ అధ్యాయము పదహారో వచనాన్ని మనము చూస్తే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచియుండుటకును నేను మిమ్ముని ఏర్పరచుకొని నియమించి తిని అంటున్నాడు. తల్లి గర్భములో రూపింపబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడట. యిర్మీయాతో అదే మాట చెబుతాడు కదా, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును. ఆయన మనల్ని ఎందుకు ఎరిగి ఉన్నాడా అంటే, ఆయన ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడా అంటే, ఆయన మనల్ని ఎందుకు ప్రేమించాడా అంటే, ఆయన ప్రేమను మనము పొందుకోవడానికి. ఆ ప్రేమ ఏమిటంటే, నా పేరట తండ్రిని ఏమడుగుదురో ఆయన మీకు అనుగ్రహించును. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఏమిటి ఆ ఫలము? పరిశుద్ధ గ్రంథము భూ సంబంధమైన ఫలముల గురించి ఎక్కడా వివరించలే. పరిశుద్ధ గ్రంథము ఆత్మ సంబంధమైన ఫలముల గురించే మాట్లాడుతుంది. మీరు వెళ్ళి ఫలించి అభివృద్ధి పొందండి. ఇక్కడ చెబుతున్న మాట అదే. ఎందుకంటే మనం ఏమడుగుతామో తండ్రి ద్వారా దాన్ని మనం పొందుకుంటాం. మనం ఏమడగాలి అంటే ఆయన రాజ్యమునే. ఆయన రాజ్యములోనికి వెళ్ళాలి అంటే లేఖనము చెబుతుంది కదా, మొదట నా రాజ్యమును నా నీతిని వెదకండి, అప్పుడు మీకేమి కావాలో అడగండి అంటున్నాడు. అందుకని మనము ఫలించటానికి, ఫలములో నిలిచి ఉండడానికి మనల్ని ఆయన ప్రేమించాడు. మొదట ఆయన మనల్ని ప్రేమించాడు గనక మనము కూడా ఆయన్ని ప్రేమించాలి. ఈ పదిహేనో వచనములో అదే చెబుతున్న మాట, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారు. ఇదే అధ్యాయంలో ఇరవై మూడో వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా మాటను గైకొనును. పైన పదిహేనో వచనములో మీరు నన్ను ప్రేమించిన ఎడల అనే మాట కనిపిస్తుంది. ఇరవై మూడో వచనములో మొదటి పేరాలో ఏం కనిపిస్తుంది అంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా మాట గైకొనును. ఆయనను ప్రేమించటం అంటే అర్థం ఏమిటయ్యి అంటే ఆయన మాటను అంగీకరించటం. ఆయన మాటను అంగీకరించటం అంటే ఆ మాటను ఆచరించటం. ఆ మాటను బట్టి మన జీవన గమనాన్ని మార్చుకోవటం. మన జీవన గమనాన్ని మార్చుకున్న అనుభవమే ఆయన్ని ప్రేమించిన అనుభవం. నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మీరు నన్ను ప్రేమించిన ఎడలంటే అర్థం ఏమిటయ్యి అంటే తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తాడట. కుమారుని యొక్క ప్రేమను మనం పొందుకుంటే తండ్రి ప్రేమను కూడా మనం పొందుకుంటాం. నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి నివాసము చేతుము. ఎప్పుడు నివాసం చేస్తాడట? ఇరవై ఒకటో వచనములో కనబడుతున్న మాట, నా ఆజ్ఞలను అంగీకరించిన వాడే.
ఇక్కడ కనిపిస్తున్న మాట ఏమిటంటే, నా ఆజ్ఞలను అంగీకరించిన వాడే, అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించువాడు. అంటే ఆయన్ని ప్రేమిస్తున్నామంటే అర్థం ఏమిటంటే ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఏదైతే ఆజ్ఞ అనగా అర్థం ఏమిటంటే ఖచ్చితంగా చేయవలసినది. పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పేది అదే. అందుకే ఆయన స్వరక్తము చేత సంఘాన్ని సంపాదించుకొని ఆ సంఘములోనికి నిన్ను నన్ను నడిపించి ఆయన దినదినము మనతో ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆయన ఆజ్ఞను అంగీకరించి వాటిని గైకొనాలి, ఆచరించాలి. నన్ను ప్రేమించువాడు ఆజ్ఞలను గైకొనివాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును అని చెబుతున్నాడు. అంటే యేసుక్రీస్తుని మనము ప్రేమించామంటే అర్థం ఏమిటంటే జీవదాత అయిన తండ్రిని మనం ప్రేమించినట్లు. అందుకే ఇరవై మూడో వచనంలో చివరి పేరాలు అంటున్న మాట, మేము వాని యొద్దకు వచ్చి, ఎవరట? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మేము అనగా ఏకైక దేవుడు, త్రియేక దేవుడు. మేము వాని యొద్దకు వచ్చి వాని యందు నివాసము చేతుము. అంటే మన దేహమును ధరిస్తారట. మహిమగల దేవుడు మట్టి దేహమైన ఈ దేహములో ఎప్పుడైతే వస్తాడో, ఎప్పుడైతే ఆత్మచేత నింపబడతామో, తిరిగి ఈ దేహము దేవుడు నివసించడానికి యోగ్యమైన దేహముగా, మహిమపరచబడే దేహముగా మనతో వారు ఏం చేస్తారా అంటే సహవాసము చేస్తారట. అందుకు ఆత్మ అవసరం. లోకమునకైతే తెలీదు, కానీ పరిశుద్ధ గ్రంథాన్ని వింటూ ఉన్నావు, చదువుతూ ఉన్నావు, రక్షణ పొందామనుకుంటున్నాం. రక్షణ పొందిన మనం ఏం కావాలి అంటే ఆయన్ని ప్రేమించే అనుభవం కావాలి. అందుకే పదిహేనవ వచనములో ఎవరి అనుభవాన్ని పొందుకుంటారా అంటే, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందరు. అంటే వాక్యానుసారముగా ఎవరైతే జీవిస్తారో, వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, వాక్యాన్ని అంగీకరిస్తే క్రీస్తుని అంగీకరించిన వాడు. ఎందుకంటే ఆయనే వాక్యముగా శరీరధారిగా సత్యస్వరూపిగా ఈ లోకంలోనికి వచ్చాడు గనక సత్యస్వరూపి అయిన ఆత్మను మనం అంగీకరించామంటే అర్థం ఏమిటంటే ఆయన్ని ప్రేమించిన వారు మాత్రమే.
ఆయన ప్రేమను పొందుకుంటారు. వారు మాత్రమే ఆజ్ఞలను అంగీకరిస్తారు. ఎవరైతే ఆజ్ఞలను అంగీకరించి పరిశుద్ధముగా జీవిస్తూ ఉన్నారో, నూతన మనస్సు పొందుకుని ఉన్నారో, ఎవరైతే పరిశుద్ధాత్మ నిమిత్తము నింపబడాలని ఆశ కలుగుతూ ఉన్నారో, ఎవరైతే ఆయన్ని అడుగుతారో, లేఖనము చెబుతుంది కదా, నన్ను అడుగు ప్రతి వారికి ఆత్మను ఆయన ధారాళముగా అనుగ్రహిస్తాడని. మరి ఆత్మ అనుగ్రహం మనం పొందాలి అంటే ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఈ రెండవ వర్తమానములో దేవుడు మనకిచ్చినది ఏమిటి అంటే, తండ్రి యొద్ద నుండి, అంటే దేహములో ఉన్న ఆత్మ తిరిగి తండ్రి యొద్దకు చేరడానికి ఆ బాధ్యతను తండ్రి తీసుకుని పరిశుద్ధాత్మగా మరలా మనలో ప్రవేశించి ఈ ఆత్మను పరిశుద్ధపరిచి మనము ఈ జీవితాన్ని ముగించినప్పుడు మనలో ఉన్న ఆత్మతో ఏకమైతే ఆ ఆత్మ ఏం చేస్తుంది అంటే తండ్రికి మన దేహంలో ఉన్న ఆత్మ అప్పగిస్తుంది. ఎందుకంటే శిక్ష అయినా క్షేమమైన, అంటే పరలోకమైన అగ్నిగుండమైన దేనికై అంటే మన దేహముతో అంటిపెట్టుకున్న ఆత్మ పరిశుద్ధపరచబడాలి అంటే ఆత్మను మనం అంగీకరించాలి. అంగీకరించాలంటే ఆజ్ఞలు గైకొనాలి. ఆజ్ఞలను గైకొంటే దేవునితో మనము నడుస్తాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయును గాక. మీ అందరికీ వందనాలండి. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.